నమస్తే, welcome to RK news. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు అన్ని రకాలుగా శిక్షణ సహకారం అందించి సాధారణ పిల్లలకు సమానంగా తీర్చిదిద్దడమే భవిత కేంద్రం ముఖ్య ఉద్దేశమని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని కేడీఆర్ నగర్లోని మండల విద్యాధికారి కార్యాలయంలో ఉన్న భవిత కేంద్రంలో విద్యాశాఖ, సమగ్ర శిక్ష, అలింకో సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ఉచితంగా ట్రైసైకిల్స్, వీల్ చైర్స్, క్లచర్స్, వినికిడి పరికరాలు పంపిణీ చేశారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉపకరణాల పంపిణీకై గత ఆగస్టులో అసెస్మెంట్ నిర్వహించి 69 మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను గుర్తించారు. వారందరికీ కలెక్టర్ చేతుల మీదుగా ఉచితంగా ఉపకరణాలు పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు అన్ని రకాలుగా శిక్షణ సహకారం అందించి సాధారణ పిల్లలకు సమానంగా తీర్చిదిద్దడమే భవిత కేంద్రం ముఖ్య ఉద్దేశమన్నారు. భవిత కేంద్రంలో శారీరకంగా బలహీనమైన పిల్లలకు ఫిజియోథెరపీ ద్వారా, వినికిడి సక్రమంగానే లేని పిల్లలకు వినికిడి పరికరాలు, ప్రత్యేకమైన బోధన ద్వారా శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
మధుప్రియ, మధుప్రియ. సిపిజే.
Sir, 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 sir.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఆలింకో క్యాంప్ నుంచి ఆలింకో సభ్యులకు అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. 16 మనకి ట్రైసైకిల్ యూనిట్స్ ఇప్పుడు వారు మన పిల్లల కోసం వాళ్ళు ఉచితంగా వాళ్ళ సొంత నిధుల నుంచి మనకు ప్రొవైడ్ చేసినారు. దానికి కూడా ఆలింకో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి జిల్లాకి మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ప్రొవైడ్ చేస్తూనే ఉంటారు. డిజేబుల్డ్ పర్సన్స్ పై ఇంకా ముందుగా ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు ఇవి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాము. సో ఈ ఒక్క దాంతో కాకుండా ఐఆర్పీసీ కూడా మేము చేయడం, మళ్ళీ దీనికి తోడు మనందరం ఊర్ల నుంచి రావాలి, మనకి ఏదో ఒక అలవెన్స్ కావాలి, సపోర్ట్ కావాలి అన్నందుకు ప్రభుత్వం తరపు నుంచి 500 రూపాయలు నెలకి ఆ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, మళ్ళీ ఎస్కార్ట్ అలవెన్స్ అని పేరెంట్స్కి ఎవరైతే పిల్లవాడిని తీసుకొస్తున్నారో వీళ్ళ కోసం ఒక స్పెషల్ టీచర్ రీసోర్స్ పర్సన్ అని ఇన్ని సౌకర్యాలు ఇచ్చి మనకి భవిత సెంటర్ ఉంది. మీరందరూ దయచేసి విజ్ఞప్తి ఏంటిదంటే ఈ సెంటర్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోవాలి. దీన్ని ఉపయోగించడం, కొన్ని టాయ్స్ ఉన్నాయి, ఆ టాయ్స్ తోటి ఎట్లా చేస్తే పిల్లవాడు త్వరగా నేర్చుకుంటారు. కొంచెంమందికి స్పీచ్ ఇంపైర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మన కొత్త 2016 యాక్ట్ వచ్చిన తర్వాత స్పీచ్ ఇంపైర్మెంట్ కూడా ఒక డిసేబిలిటీ ఐడెంటిఫై చేసినారు. సో స్పీచ్ ఇంపైర్మెంట్ ఉంటే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు, దానికి ఒక స్పీచ్ థెరపిస్ట్ని మన జిల్లాలో మనం హైర్ చేసుకొని వారి ద్వారా క్లాసులు ఇప్పిస్తున్నాం. అలాగే లోకోమోటివ్ డిసేబిలిటీ అంటే మన యోగేందర్ గారికి ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయి భవిత సెంటర్కి, అది మీరు ఒకసారి ఫైనలైజ్ చేసి చెప్తే తప్పకుండా ఒక మోడల్ భవిత సెంటర్ లాగా మనం వనపర్తిలో నిర్ణయించుకొని మన పిల్లలకి ఎంత మేలైతే అంత మనం చేసి చూపిస్తాము. అదేవిధంగా ఇవి ఏవైతే అలవెన్సెస్ మనకు వస్తున్నాయి, అది టైం టు టైం రిలీజ్ చేసేయండి పేరెంట్స్కి, so that without any delay మనకి రేపు నిన్న వచ్చిందంటే నెక్స్ట్ 2 డేస్లో మన పిల్లలకి వెళ్ళిపోయేలాగా మీరు చూసుకుంటే మనకు చాలా మంచిగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అండ్ ఈ ఎక్విప్మెంట్ కూడా మీరు చాలా జాగ్రత్తగా, ఎక్కువ డ్యామేజ్ కాకుండా యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.